ఈ రోజు మన బోడుప్పల్ కార్పొరేషన్ లో పెద్ద ఎత్తున మన సంజీవారెడ్డి, మన బుచ్చిరెడ్డి, మన మాజీ కార్పొరేటర్లు వీళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్ళకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దానికి తోడు ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరులందరూ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఏది ఏమైనా ఎక్కడ చూసినా కెసిఆర్ ఫోటో వేస్తున్నారు ముగ్గులల్లా, ఎక్కడ చూసినా కెసిఆర్ మళ్ళా రావాలంటున్నారు, ఎక్కడ చూసినా కెసిఆర్ సీఎం కావాలంటున్నారు. మళ్ళా రెండేళ్ళు అయింది, మేము సత్యనాశ అయిపోయినాం, మేము ఎటు కాకుండా అయిపోయినాం, మర్చిపోయి వేసిన వాళ్ళకు ఓటు, ఎరుక్కపోయి ఇరుక్కపోయినాం మేమంతా అని బాధపడుతూ ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఈ సంక్రాంతి పండుగకు మేము ఉన్నాము. మేము బీఆర్ఎస్ పార్టీకి మద్దతున్నాం, మేము బీఆర్ఎస్ పార్టీ తరపునే ఉంటాం, మేము కెసిఆర్ తరపునే ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా ఎక్కడ చూసినా మేడ్చల్ నియోజకవర్గంలో ముగ్గుల పోటీ జరుగుతూ ఉంది. అన్ని పోటీలలో మహిళా సోదరుమణులు బాగా బ్రహ్మాండంగా వచ్చి బాగా పాల్గొని అందరు కూడా బహుమతులు పొందుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా చీర బహుమతి, ఏదో ఒక బహుమతి ఇస్తా ఉన్నాం మన ఆడబిడ్డలకు. అందరికి కూడా వాళ్ళందరూ కూడా పాల్గొన్నందుకు పెద్ద ఎత్తున ధన్యవాదాలు.
అంటే రేవంత్ రెడ్డి ఫోటో వేస్తలేరా?
అరే మా పార్టీ మా లెక్క, మా మా ఆడబిడ్డలు మా లెక్క, ఎందుకు వేస్తారు? నువ్వు గమ్మత్తు ఏదో శాస్త్రం చూడు, నిజంగా గమ్మత్ చెప్తావు.